Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
Matrudevobhava YouTube channel వీక్షకులకి నమస్కారం. ఇప్పుడు మనము మే నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ధనురాశి వారికి గో గ్రహచారం ఏ ఏ రాశుల్లో సంచరిస్తూ ఉన్నారు గ్రహాలు, వాటి వల్ల కలిగే ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేటువంటి సశాస్త్రీయమైనటువంటి విధంగా మనం తెలుసుకుందాం. ఇప్పుడు ధనురాశి వారికి గురువు ఆరవ స్థానమైనటువంటి వృషభంలో సంచారం చేస్తారండి. ఒకటో తారీఖు ఒక్కరోజు మాత్రము మనకి మేషంలో ఐదవ స్థానంలో సంచారం చేస్తారు. తదుపరి ఆరవ స్థానంలో సంచారం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే మూడవ స్థానంలో శని సంచారం జరుగుతూ ఉంటుంది. నాలుగవ స్థానంలో నెల పూర్తిగా రాహువు కుజుడు ఇద్దరు కూడా సంచారం చేస్తూ ఉన్నారు నెల పూర్తిగా. ఇకపోతే కేతువు దశమంలో కేతువు సంచారం జరుగుతున్నది. ఇవి దీర్ఘకాలంగా ఒక నెల రోజులు పూర్తిగా ఒక ఒకే రాశిలో సంచారం చేసేటటువంటి గ్రహాలు. ఇక రవి, బుధ, శుక్ర ఈ మూడు గ్రహాలు కూడా మనకి ఇక్కడ ధనురాశి వారికి బుధుడు రవిని తీసుకున్నట్టయితే ఐదవ స్థానము ఆరవ స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నాడు. బుధుని కనుక తీసుకున్నట్టయితే నాలుగు ఐదు స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక శుక్రుడిని తీసుకున్నట్టయితే ఐదు ఆరు స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు శుక్రుడు. అయితే వీరి వల్ల ఫలితం ఏమిటి, ఏ విధమైన ఫలితాలు ఈ స్థానాల్లో ఉండటం వల్ల జరుగుతుందని చూస్తే, గురువు ఆరవ స్థానంలో ఉండటం వల్ల ఆయనకి అంత శుభ ఫలితాలను ఇవ్వజాలరు. నానా విధమైనటువంటి కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఏర్పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ధన విషయంలో సమృద్ధమైన ధనం రాకపోవడం ద్వారా అప్పులు చేయవలసి రావచ్చు. ఇటువంటి పరిస్థితులన్నీ గురువు వల్ల సంకల్ప సంక్రమిస్తూ ఉంటాయి. ఇక పోయినట్టయితే మనము తృతీయంలో శని, స్వక్షేత్రము కుంభరాశి. అంచేత తృతీయంలో కుంభరాశి మనకి చాలా చక్కటి ఫలితాల్ని ఈ ఈ ధనురాశి వారికి అందజేస్తూ ఉంటుంది. దీనివల్ల చాలా సంపత్తి ఉంటుంది. ఆయన స్వక్షేత్రం అయినందు మూలాన మూడులోనే చాలా యోగిస్తాడు. అది స్వక్షేత్రం కూడా అయినందువల్ల మరింత అట్ట గురువు గారు చేసేటటువంటి వల్ల వచ్చేటటువంటి ఇబ్బందుల్ని చాలా వరకు ఈయన కవర్ చేసుకుంటూ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక చతుర్థంలో రాహు సంచారం జరుగుతోందండి. మీన రాశిలో చతుర్థంలో ఆయన రాహు సంచారం వల్ల కొంచెం గౌరవానికి భంగం కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. చెప్పిన మాటకి చెప్పిన టైంలో మనం చెప్పిన వాళ్ళకి ఆ మాట పూర్తి చేయలేకపోవటం, ఆ సందర్భాలు ఏవో అలాంటి సందర్భాలు చాలా ఏర్పడుతూ ఉంటాయి. అందుచేత గౌరవానికి భంగం కలిగేటువంటి పరిస్థితులు మనకి రాహు వల్ల సంభవిస్తూ ఉంటాయి. ఇకపోతే కేతువును కనుక తీసుకున్నట్టయితే దశమ స్థానంలో కేతువు మనకి ధనక్షయాన్ని సూచిస్తూ ఉంటుంది. ఈయన వచ్చినటువంటి ఇంకా ఏమైనా మిగిలి ఉన్నట్టయితే ఇన్ని ఇబ్బందుల్లో డబ్బులు వాటిని కూడా ఖర్చు అయిపోయేటటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉంటాడు. అది వృధా ఖర్చులు అనేది ఆ విధమైనటువంటి ఖర్చులన్నీ దశమ స్థానంలో కలిగిస్తూ ఉంటాడు. అలాగే దశమ స్థానం ఉద్యోగ వృత్తి ఉద్యోగాలకు స్థానం కాబట్టి వారు చేసేటటువంటి వృత్తిలో వృత్తిలో వారికి సరి అయినటువంటి ఆదాయం లేకపోవటం, ఈ విధమైనటువంటి కొంచెం ఇబ్బందులు కలగజేసేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఉద్యోగంలో కూడా కొన్ని చికాకులు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా మనకు కలిగిస్తూ ఉంటారు. ఆయన ధనక్షయం అవడంతో పాటు ఉద్యోగంలో కూడా కొన్ని చికాకులు కలిగిస్తూ మీరు మంచిగానే ఉంటారు ఖచ్చితంగా, ఎందుకంటే నాకు తెలుసు అక్కడ ఉన్నటువంటి కేతు మోక్షకారకుడైన కేతు ఆయన మీరు తద్వారా మీరు ఎంత సౌమ్యంగా ఉన్నప్పటికీ కూడా ఆ గ్రహ ప్రభావం అలాంటిది. మీరు సౌమ్యంగా ఉన్నప్పటికీ కూడా ఆ ఆ స్థానంలో ఉండడం వల్ల వారు ఆ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అది శాస్త్రం నిర్దేశం మనకు చెప్పినటువంటి విషయం. ఇకపోతే కుజుడిని కనుక మనం తీసుకున్నట్టయితే నెలంతా కూడా కుజుడు ఇక్కడే మనకి సంచారం చేస్తూ ఉన్నారు. చతుర్థ స్థానంలో సంచారం, మీనంలో సంచారం చేస్తూ ఉన్నారు. మీనంలో సంచారం చేయడం వల్ల రిపుపీడ కొంచెం శత్రువులు ఏర్పడే అవకాశం ఉంది. కొంతమంది బయటపడవచ్చు, కొంతమంది రహస్యంగానే లోపల లోపల గోతులు తవ్వేటువంటి పరిస్థితులు ఉంటాయి. వాళ్ళని అజ్ఞాత శత్రువులు అంటారు, లేదా రహస్య శత్రువులు అంటూ ఉంటారు. వాళ్ళు మనకు తెలియకుండానే ఏర్పడుతూ ఉంటారు. వాడు శత్రువా మిత్రుడా అనేటువంటి విషయం కూడా కొన్ని సందర్భాల్లో మనకు తెలియదు. ఆ విధంగా ఏర్పడుతూ ఉంటారు ఈ ప్రభావం, ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల. ఇక పోయినట్టయితే బుధుడిని కనుక తీసుకున్నట్టయితే బుధుడు నాలుగు ఐదు రాసులు ఎందుకు సంచారం చేస్తూ ఉన్నారండి. నాలుగో నాలుగో క్షేత్రంలో ఆయన సంచారం చేసినప్పుడు పది రోజులు కూడా మనకి శత్రువుల మీద మనమే జయించగలుగుతాము. కానీ తదుపరి అంతా కొంచెము డబ్బుల విషయంగా కొంచెం ఇబ్బందులు కలిగజేసే పరిస్థితి బుధుడి వల్ల కలుగుతూ ఉన్నదండి. ఇక రవి వలన తీసుకున్నట్టయితే ఈ రవి వలన రవి మేషరాశిలో పదిహేను రోజుల పాటు తదుపరి ఆరో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే రవి వల్ల మనకు వచ్చేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అంటే ఆరో స్థానంలో మనకు సుఫలితాలు కలగజేస్తారు, కానీ ఐదో స్థానంలో మాత్రం కొంచెం ఇబ్బందులు కలగజేసే పరిస్థితులు ఉంటాయి. ఈ విధంగా ఉంటారు. ఇక శుక్రుడిని కనుక మనం తీసుకున్నట్టయితే శుక్రుడు ఐదు ఆరు స్థానాల్లో శుక్ర యొక్క సంచారం జరుగుతున్నదండి. ఇక్కడ ఐదులో మనకి శుక్రుడు ఇరవై ఇరవయో తారీఖు వరకు సంచారం చేస్తారు. ఈ లోపల మనం బంధుమిత్రులను కలుసుకునేటటువంటి అవకాశం మనకి కలయిక జరుగుతూ ఉండేటువంటి అవకాశం. కానీ ఆరులోకి వచ్చిన తర్వాత, అంటే వృషభంలో ప్రవేశించిన తర్వాత ఆయన కొంత మనకి అపకీర్తి కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధమైనటువంటి ఫలితాలు మనకి ఈ గ్రహ సంచారం ఆయా రాసుల్లో జరగటం వల్ల ఈ రాశి వారికి వచ్చేటటువంటి ఫలితాలు ఇవి. అందుచేత ఏ గ్రహం వలన ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటాయనేది మనం సశాస్త్రీయంగా చెప్పుకున్నాం. కాబట్టి ఇప్పుడు మనము ఈ ఈ నవగ్రహ మంత్రాన్ని మాత్రం రోజు పఠించండి. ఈ నెల రోజుల లోపల ఉండేటువంటి గ్రహాలు, నెల రోజులు ఉండేటువంటి గ్రహాల యొక్క ప్రభావం పూర్తిగా తగ్గుతుంది. పెద్ద గ్రహాల యొక్క తగ్గుతుంది. అది అంటే దీర్ఘకాలం ఉండేటువంటి గ్రహాల యొక్క అశుభ ఫలితాలు తగ్గుతాయి, కాదని కాదు. కానీ అది ఆ ఆ మోతాదు చాలదు, ఆ మోతాదు చాలదు. కాబట్టి కాస్త జపశాంతులు అనేటటువంటి చేసుకున్నట్టయితే మనకు శుభాలు కలుగుతాయి. ఆ విధంగా ప్రా చేయండి. మీకు తెలిసిన వారు ఉంటే చేయించుకొని మంచి పండితుల చేత, లేదని మా చేత చేయించుకుంటా ఉన్నా కూడా మా నెంబర్ స్క్రోల్ అవుతోంది, దానికి ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. శుభం భూయాత్. యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి నమస్కారం. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో మకర రాశి వారికి గోచారం ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తద్వారా వారికి ఏ ఏ గ్రహాలు ఈ మే నెలలో అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి, ఏ విధమైన అనుకూల ఫలితాలు ఇస్తాయి, ఏ గ్రహాలు అనుకూలించవు, వాటి వల్ల ఏ ఏ రకాల ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇప్పుడు వీరికి ఐదవ గురు సంచారం ఈ కుంభరాశి మకర రాశి వారికి గురువు ఐదవ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారండి. ఇక శని భగవానుడైతే ద్వితీయ స్థానంలో అయినటువంటిది స్వక్షేత్రమే కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక తృతీయ స్థానంలో రాహువు సంచారము, అలాగే పూర్తిగా నెల రోజుల పాటు కుజుని యొక్క సంచారం కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నది. అట్లాగే బుధుని యొక్క సంచారం కూడా ఒక పది రోజుల పాటు తృతీయ స్థానంలో జరుగుతుంది. తదుపరి ఇరవై రోజులు చతుర్థ స్థానంలో ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుందండి. బుధుని యొక్క సంచారము మూడు నాలుగు స్థానాల్లో జరుగుతుంది. అలాగే రవి యొక్క సంచారం నాలుగు ఐదు స్థానాల్లో రాసుల్లో సంచారం జరుగుతూ ఉంటుంది ఈ మకర రాశి వారికి. ఇక శుక్రుణ్ణి కనుక మనం తీసుకున్నట్టయితే శుక్రుడిని కనుక మనం తీసుకున్నట్టయితే నాలుగు ఐదు స్థానాల్లో సంచారం జరుగుతున్నది. ఇక కేతువుని గనక మనం తీసుకున్నట్టయితే ఇక్కడ అష్టమ స్థానంలో కేతు సంచారం జరుగుతోందండి. ఈ అష్టమ స్థానంలో సంచారం జరగటం వల్ల, అష్టమం కాదు నవమ స్థానం అండి, నవమ స్థానంలో సంచారం జరుగుతున్నది. ఈ విధమైనటువంటి గ్రహచారం ఈ యొక్క నెలలో మన మకర రాశి వారికి జరుగుతున్నది. తద్వారా ఈ రాశుల్లో ఈ గ్రహాలు సంచరించటం వల్ల ఈ మకర రాశి వారికి వచ్చేటటువంటి ఫలితాలు ఏంటంటే, ద్వితీయ స్థానంలో శని సంచారం స్వక్షేత్రమే అయితే ఇక్కడ కొంత హాని జరిగేటటువంటి విషయం ఉన్నదండి. మంచి సుఫలితాలు ఇవ్వజాలదు. కాబట్టి కుటుంబ విషయంలోనూ, కొంచెం ధన విషయంలోనూ, వాక్ విషయంలోనూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. మొత్తం మీద ఈ విషయాల్లో తీసుకుంటే సరిపోతుంది. కొంచెం ద్వితీయ స్థానంలో సుఫలితాలు ఇవ్వజాలడైనా. ఇంకా గురువు నెల రోజులు పూర్తిగా ఉండేటువంటి రాశుల్లో గురువును కూడా మనం తీసుకున్నట్టయితే గురువు యొక్క సంచారం మీకు ఇక్కడ ఐదవ రాశిలో ఒక నెల రోజు నెల రోజుల పాటు, అంటే ఒక రోజు ఒక్క రోజు మాత్రము తృతీయ తృతీయ స్థానంలో చతుర్థ స్థానంలో జరిగినప్పటికీ ఒకే ఒక్క రోజు రెండవ తారీఖు నుంచి వృషభంలోకి ఆయన మారుతూ ఉన్నారు. తద్వారా నెలంతా, ఇంకా చెప్పాలంటే సంవత్సరం పాటు అదే ఇక్కడ ఉంటారు. ఇంచుమించుగా మీకు ప్రతి నెల చేసుకునేటువంటి ఫలితాలలో ఈ శని, రాహు, గురు, కేతువులు ఇక్కడి నుంచి పోయిన నెల వరకు గురువు ఒక్కడు మారాడు, కానీ ఇప్పటి నుంచి ఈ ఈ గ్రహాలు, ఈ గురు గ్రహంతో సహా ఈ నాలుగు గ్రహాలు సంవత్సరం పాటు ఇక్కడే ఉంటాయి. ఈ ఫలితాల్లో మార్పు అయితే ఉండదండి. ఇక నెలకి రెండు గ్రహ రెండు రాసుల్లో సంచరించేటువంటి గ్రహాలు, నెలకి సంచరించే గ్రహాల యొక్క ఫలితం ఉంటుందండి. వాటి ద్వారానే మన ఫలితాలు చెప్పుకోవాల్సి వస్తుంది. వాటి ఫలితాలు వైపిస్తాయి. వీటి ఫలితం వీటి కూడా వాటికి మన యొక్క జాతకాన్ని నిర్దేశించేటటువంటి గ్రహాలే ఒక్కరోజు ఉన్నప్పటికీ కూడా. అందుచేత ఏది ఒక్కదాన్ని వదలవలసిన పని లేదు. అందుచేత మనం ఇక్కడ ఐదవ స్థానంలో ఆ గురువు యొక్క సంచారం సర్వ సంపదలు ఇస్తాడండి. ఈ రాశి వారికి శని కొంచెం అనుకూలంగా లేకపోయినప్పటికీ ద్వితీయ స్థానం అయినందున పంచమ స్థానంలో ఉన్నటువంటి గురువు మాత్రం సర్వశుభాలు కలగజేసేటటువంటి మంచి ప్రభావమైనటువంటి ఫలితాలన్నీ మనకి ఇస్తూ ఉంటాడు. మనకి సంతాన విషయంలో మంచి డెవలప్మెంట్ కనిపిస్తూ ఉంటుంది దీని ద్వారా. అలాగే అన్ని రకాల భాగ్యాలు కలగజేస్తూ ఉంటాయి. అక్క ఈ విధమైనటువంటి ఫలితాలు మనకి గురువు ద్వారా లభిస్తూ ఉంటాయి. ఇకపోతే రాహు మూడో స్థానంలో మీనంలో సంచారం చేయటం ద్వారా చాలా చక్కటి ఫలితాలు మనకి అవకాశం ఉన్నదండి. చాలా అన్ని రకాలుగాను యోగించి తీరుతాడు ఆయన, చక్కటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఆయన అని చెప్పేసి మనకు తెలుస్తుంది. మనకు శాస్త్రం చెప్పేటటువంటి మాట ఏది. అందుచేత శని మనకి రాహు కూడా పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉంటాడండి. అట్లాగే ఇక అదే రాశిలో మూడో రాశిలోని కుజుని యొక్క సంచారం కూడా జరుగుతుంది. నెలంతా పూర్తిగా ఉంటాడు అక్కడ కూడా. అందుచేత మనకి కుజుడు కూడా మనకి సకల సౌభాగ్యాలు కూడా మనకు కలగజేసే అవకాశం మనకి కనిపిస్తూ ఉన్నదండి. ఇకపోతే ఇక సుదీ నెలంతా పూర్తిగా ఉన్నటువంటి గ్రహాల గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ కేతువు భాగ్యస్థానంలో కేతు సంచారం జరుగుతోందండి. కేతు సంచారం భాగ్యస్థానంలో మనకి అంత శుభ ఫలితాలు ఇవ్వదండి. శత్రువృద్ధి అంటే వాళ్ళు మనకి తెలియకుండానే కొంతమంది శత్రువులు బయలుదేరతారు. తెలుసు వాళ్ళు కొంతమంది తెలిసి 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 ఉంటారు, కొంతమంది తెలియకుండానే మనకు శత్రువులుగా ఉంటూ ఉంటారు. వాళ్ళు ఎవడు శత్రువో ఎవడు మిత్రులో మనం గ్రహించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాస్త విద్యతో మనం వాళ్ళు తెలుసుకుని దూరంగా పెట్టడం అనేటువంటిదే చాలా ఉత్తమమైనటువంటి, గొడవలు పోకుండా వాళ్ళు మెల్లిగా సున్నితంగా వాళ్ళు తప్పించటమే మనకి చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తూ ఉంటుంది. ఇకపోతే ఈ రవిని కనుక మనం తీసుకున్నట్టయితే, సూర్య భగవానుని తీసుకున్నట్టయితే ఈ రాశి వారికి నాలుగు ఐదు స్థానాలలో రవి సంచారం జరుగుతుందండి. ఈ నాలుగు ఐదు సంచారాల్లో కూడా మనకి ఈ రవి వలన అన్ని చెడు ఫలితాలే కనిపిస్తాయండి. అంటే కొంచెము గౌరవం తగ్గటము, అలాగే ఎందుకో తెలిసి తెలియనటువంటి ఒక రకమైనటువంటి ఒక ఫీర్, ఒక భయం అలాంటివి ఏర్పడటం, ఇట్లాంటి ఫలితాలు మనకి నాలుగు ఐదు స్థానాల్లో రవి యొక్క సంచారం మనకు తెలియజేస్తూ ఉన్నది. ఇకపోతే బుధుడిని కనుక తీసుకున్నట్టయితే మూడు నాలుగు స్థానాల్లో ఆయన సంచారం చేస్తూ ఉంటారు. ఆ మూడు నాలుగు స్థానాల్లో ఆయన ఏంటంటే మూడో స్థానంలో ఉన్నప్పుడు శత్రుపీడ అంతా ఉంటుంది. తర్వాత పదకొండో తారీఖు నుంచి నెలాఖరు వరకు ఉన్నటువంటి బుధుడు శుభ ఫలితాలు ఇస్తాడు, అందులో ఏమాత్రం సందేహం లేదండి. ఈ విధంగా మనం శుక్రుడిని కనుక తీసుకోవాలండి. శుక్రుడికి మనం తీసుకున్నట్టయితే ఇక్కడ నాలుగు ఐదు స్థానాల్లో ఆయన యొక్క సంచారం జరుగుతోంది. నాలుగో స్థానంలో ఒక ఇరవై రోజుల పాటు ఇరవయో తారీఖు వరకు, ఆ తదుపరి అంతా కూడా ఐదో స్థానంలో సంచారం జరుగుతోందండి. ఈ నాలుగో స్థానంలో ఉన్నప్పుడు శుక్రుడు మనకి ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే స్త్రీ సౌఖ్యం, బంధుమిత్రుల యొక్క అందరినీ కలుసుకోవటము, ఈ విధమైనటువంటి నాలుగో స్థానంలో స్త్రీ సౌఖ్యం, అంతేకాకుండా ఐదో స్థానంలో బంధుమిత్రులు ఎవరన్నా కలుసుకోవటం, అంటే చాలా కాలమైంది చూడటము, లేకపోతే సెలవులు కాబట్టి వెళ్ళటము, ఏదో మొత్తం మీద మీ బంధుమిత్రులను కలుసుకునేటువంటి అవకాశం ఈ శుక్రుని ద్వారా మనకి శుభ ఫలితాలే మనకి కలుగు చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనకి ఈ రాశి వారికి ముఖ్యంగా గురుబలం బాగుంది.
గురుబలం బాగుంది. ఇకపోతే కొంచెం శని బాగలేడు, రాహు బాగున్నాడు. అంటే రెండు సుదీర్ఘకాలం ఉండేటువంటి గ్రహాల్లో కుజుడు కూడా యోగకారకుడు అవుతున్నాడు. కాబట్టి మూడు గ్రహాలు పూర్తి ఫలితాన్ని మనకి చేస్తూ ఉన్నాయి. ఇక్కడ రెండు గ్రహాలు మాత్రం కొంచెము అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వటం లేదు. ఇకపోతే ఈ చిన్న గ్రహాలు అంటే కొద్ది రెండు రాసుల్లో సంచరించేటువంటి గ్రహాల్లో బుధుడు అదే కొద్ది రోజులు సగం అట్లాగా సగం ఇట్లాగా ఉంటున్నాడు, రెండు గ్రహాల్లో సంచారం. అలాగే శుక్రుడు రెండు రాసుల్లో కూడా సంచరించేటప్పుడు శుభ ఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి మనకి శుభగ్రహాల యొక్క బలం ఎక్కువగా ఉన్నది ఈ రాశి వారికి. అది చాలా ఉపయోగకరమైనటువంటి విషయం. అందుచేత మీరు మనం ఏ ఏ విషయాలు ఎవరి వల్ల ఏ ఏ కష్టాలు వస్తున్నాయి, ఎవరి వల్ల ఏ ఏ సుఖాలు వస్తున్నాయి చూసుకున్నాం, చెప్పుకున్నాం కదండి. అంచేత ఏ ఏ కష్టాలు వస్తున్నాయో ఒకసారి చూసుకుని ఆయా విషయాల్లో తగిన జాగ్రత్తలుగా మీరు మసులుకుంటూ ఉంటే చాలా మంచిది. అట్లాగే రోజు నవగ్రహ ప్రార్థన చేసుకోండి. ఇంకా నవగ్రహ శాంతి కోసం చాలా రకాలు ఉన్నాయనుకోండి. ఏదైనప్పటికీ కూడా ప్రథమ తాంబూలం నవగ్రహ జపాలకి నవగ్రహాలకు సంబంధించినంత వరకు నవగ్రహ ఆ ఆ మంత్రాలు చెప్పుకోవటం, ఆ శ్లోకాలు చెప్పుకోవటం, ఆ బీజాక్షరాలు చెప్పుకోవటం ఇవే సరి అయినటువంటి విధానం. తక్కినవనే విధానం కాదని కాదు, అవి కొంతవరకు. ఇది మాత్రం పూర్తిగా దీనికోసమే నవగ్రహాలు ఏర్పడినటువంటివి కాబట్టి మనకి ఈ విధంగా చేసుకుంటూ తక్కిన కూడా చేసుకోండి, తప్పేమీ లేదు. శుభం భూయాతు.